విద్యార్థుల భవిష్యత్తును నిర్మించడంలో కళాశాల క్యాంపస్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు రామగుండం సీపీ ఎం శ్రీనివాసులు. అలాంటి చోట నుంచి ర్యాగింగ్ ప్రారదోలాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు సిపి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని మెడికల్ కాలేజీలో anti ragging, anti drug awareness కార్యక్రమం నిర్వహించారు. ఇటీవల మెడికల్ కాలేజీలో జూనియర్ మెడికో విద్యార్థినిని సీనియర్లు ర్యాగింగ్ చేసిన ఘటనలో నలుగురిని కళాశాల నుండి సస్పెండ్ చేశారు. ఈ విషయంపై నూతనంగా బాధ్యతలు స్వీకరించిన పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు విద్యార్థులకు ర్యాగింగ్ పైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాగింగ్ అనేది నేరమనే వార్నింగ్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ తాను బాధ్యతలు తీసుకున్న రోజునే మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ ఘటన తనను కలిచివేసిందన్నారు. కౌన్సిలింగ్ సూచనలు కాకుండా భవిష్యత్తులో ర్యాగింగ్ లాంటి చర్యలకు పాల్పడకూడదని హెచ్చరించేందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ర్యాగింగ్ శిక్షార్హమైన నేరమని, దీన్ని నిర్మూలించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తామన్నారు. ర్యాగింగ్కు పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
We, the students, teaching and administrative staff, this college firmly resolve to take a pledge today that we stand united, ragging free, and we will not involve in ragging either in deed, action and thought in our personal lives. We will promote fraternity and brotherhood.
నిన్న ఈ ఇష్యూ డైరెక్ట్గా ఎమ్మెల్సీ గారు ఒకరు లేవనెత్తారు కౌన్సిల్లో రామగుండంలో ఇలా జరిగింది అని. అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది. దానికి గ్రావిటీ చూడండి. ఒక్కరు చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి పోయి దాని క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూసుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అంటే అంత ఫేమస్ అయిపోయారు మీరు. ఫేమస్ దేనికి కావాలి? మీరందరూ చాలా కష్టపడి కూడా ఇందాక ఆమె డాక్టర్. నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు. నేను 2 టైమ్స్ ప్రిపేర్ అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు రాలేదు.
ఇందాక డాక్టర్ గారు ఆ స్టెథోస్కోప్ వేసుకుని కూర్చున్నారు, నా కళ్ళు అక్కడే పోతున్నాయి.
And we have also interacted students, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాము. బట్ ఇప్పుడు ఈ 2 డేస్లోని వాళ్ళు ఏం జరిగిందంటే, చాలామంది మీడియా అండ్ అదర్ పీపుల్ చాలా వైరల్ అయిపోయినాయి news. వాళ్ళు చాలా హెసిటేట్ ఫీల్ అయ్యి, మేడం మాకు తెలియదు ఇంత పెద్దగా అయిపోతుందని. ఇప్పుడు they are going back, they withdrawn all the complaints and they want that only just give oral warning ఇచ్చి వదిలేండి మేడం. ఆఫ్టర్ ఆల్ మా సీనియర్లు వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ అంత కష్టపడి వాళ్ళని ఇక్కడ పంపించారు కాబట్టి వాళ్ళ మీద ఏ సీరియస్ యాక్షన్ తీసుకోవద్దు అని ఈరోజు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అయినా నేనేమన్నా అంటే, no, it can be a precedence. ఈ ర్యాగింగ్ అనేది as per Supreme Court and NMC norms is a very serious offence కాబట్టి we want to take action and we have discussed this matter in the anti ragging committee and we have take a unanimous decision to suspend the students. అంటే వాళ్ళ క్లాసులు attend, they are not in the hostel, neither they'll be attending the classes. So we are different grades బట్టి 2 months, 4 months, 6 months అట్లా సస్పెండ్ చేశాము.